Navya news కు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వికసిత్ భారత్ జీ రామ్జీగా పేరు మార్పు చేసిన నేపథ్యంలో గ్రామ సభలు విస్తృతంగా చేపట్టాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. విషయంలో ఎక్స్ప్రెస్ రైళ్లకు స్టాపింగ్ ఇవ్వండి. బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ కలిసి వినతి పత్రం అందజేసిన Mahatma Gandhi cloth market development society ప్రతినిధులు. ప్రకృతి ప్రసాదించిన సంజీవని తేనె, అటువంటి తేనెను ఉపాధిగా మలుచుకొని ఆదాయం వైపు అడుగులు వేస్తున్న ఓ యువ రైతు తేనెటీగల పెంపకంపై నవ్య ప్రత్యేక కథనం. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూల నుంచి వచ్చిన ఆర్జీదారుల సమయాలలో కూడిన వినతి పత్రాలను కలెక్టర్ కు విన్నవించారు. ఈ సందర్భంగా వికసిత్ భారత్ జీ రామ్జీ పథకంపై రూపొందించిన గోడపత్రాలు, కరపత్రాలను కలెక్టర్ విడుదల చేశారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వికసిత్ భారత్ జీ రామ్జీగా పేరు మార్పు చేసిన నేపథ్యంలో గ్రామ సభలు విస్తృతంగా చేపట్టాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఆదేశించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లోని ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధ్యక్షతన జరిగింది. కార్యక్రమంలో భాగంగా జిల్లా నలుమూల నుంచి వచ్చిన ఆర్జీదారులు సమయాలతో కూడిన వినతి పత్రాలను కలెక్టర్కు విన్నవించారు. ఈ సందర్భంగా వికసిత్ భారత్ జీ రామ్జీ పథకంపై రూపొందించిన గోడపత్రాలు, కరపత్రాలను కలెక్టర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పేరు మార్చిన విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పారు. 125 రోజులు ఉపాధి కల్పించడమే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. గ్రామ సభ వికసిత్ గ్రామ పంచాయతీ ప్రణాళికలతో పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాల్సి ఉందన్నారు. నిరుపేదలకు మెరుగైన హామీ ఇవ్వడమే ముఖ్య ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేయాలన్నారు. ఇందుకొరకు గ్రామాల్లో విస్తృత ప్రచారం చేయాలన్నారు. మరోవైపు ఎన్నికల ఓటర్ల జాబితా తయారీలో దరఖాస్తులు పెండింగ్లో లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. పర్చూరు నియోజకవర్గంలోని 350 దరఖాస్తులు పెండింగ్లో ఉండడం ఏమిటని వివరాలు అడిగి తెలుసుకున్నారు. చీరాల నియోజకవర్గంలో నూతనంగా ఓటు హక్కు కొరకు దరఖాస్తులు చేసుకున్న వారి అర్జీలను పెండింగ్లో ఉంచడం ఏమిటని ఆరా తీశారు. త్వరగా పరిష్కరించాలని సూచించారు. యుద్దనపూడి మండలంలో ఫామ్ 7 కింద 45 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, కారంచేడు మండలంలో ఫామ్ 8 కింద నమోదైన 248 దరఖాస్తులు పెండింగ్లో ఉండడంపై ఆరా తీశారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను అనుసరించి ఆర్ఓలు పనిచేయాలంటూ ఆదేశించారు.
సభల గురించి పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేసుకోవడానికి ఈరోజు పిలిచిన ప్రెస్ కాన్ఫరెన్స్కి వచ్చిన అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా శుభ సాయంత్రం. ముఖ్యంగా ఇప్పుడు నూతన సంవత్సరం, ఈ నూతన సంవత్సరంలో కొన్ని మార్పులు. దీన్ని మొదటవ గ్రామ సభ వికసిత్ భారత్ ఉపాధి జీవనోపాధి హామీ మిషన్ గ్రామీణ్ చట్టం 2025 అంటే VBG Ramji అనే ఒక కొత్త చట్టం గురించి, అంటే మీ అందరికీ తెలుసు. ఇందులో <clears throat> ముఖ్య అంశాలు ఏంటంటే నిరుద్యోగ భృతి హక్కు ఉంటుంది, కూలీలకు సమయానికి వేతన చెల్లింపు చేయటం, గ్రామ స్థాయిలో ప్రణాళిక తయారు చేయటం, శాఖల సమన్వయం పారదర్శకత పెంచటం, వ్యవసాయం కూలీల మధ్యలో సమన్వయం తీసుకురావటం, పరిపాలన వ్యయ పరిమితిని పెంపటం, అలాగే 100 రోజుల నుంచి 125 రోజులు కూడా పెంపడం జరిగింది.
మేడం, పెద్ద సార్ సౌండ్ వస్తుందా మేడం?
అలాగే కొన్ని రోజుల తర్వాత
మేడం చెప్పండి మేడం. యా మేడం, మేడం చెప్పండి మేడం.
మనము రెండవ గ్రామ సభ స్వచ్ఛ సంక్రాంతి అనే ఒక గ్రామ సభని కూడా నడుపుతున్నాము. ఇందులో స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ అంటే మీ అందరికీ తెలుసు, సంక్రాంతి అనేది తెలుగు ఇంటి పండుగ. ఈ పండుగకి ఎక్కడున్నా సరే దేశ విదేశాల నుంచి కూడా కుటుంబ సభ్యులందరూ కూడా వస్తారు. వాళ్ళందరినీ మన గ్రామానికి, మన ఊరికి వాళ్ళు స్వాగతించేటప్పుడు స్వచ్ఛమైన గ్రామాలు, చక్కటి రోడ్లతో మనము welcome చేయాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర ప్రభుత్వం ఈ మంచి కార్యక్రమం పాట్ హోల్ ఫ్రీ రోడ్ కూడా మొదలుపెట్టారు. అలాగే ఇప్పుడు స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ 26వ తేదీ నుంచి కూడా మొదలైంది. 4వ తేదీ దాకా అనుకున్నాము, అయితే 10వ తేదీ దాకా దీన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇందులో ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ చేస్తూ ఏ గ్రామాలు బాగా చేశారు దాన్ని declaration as a clean villages, అందులో మళ్ళా బెస్ట్ గ్రామ పంచాయతీని కూడా మేము ఐడెంటిఫై చేసి రాష్ట్ర స్థాయిలో అవార్డుకి పంపబోతున్నాం. ఇందులో సంక్రాంతి సంబరాలు అంటే ఆ ఊర్లో ఉన్నటువంటి వాటర్ బాడీ ఉండొచ్చు, చెరువులు ఉండొచ్చు, ఊరు వీధి అన్నీ కూడా శుభ్రంగా పెట్టడం. మరి ముఖ్యంగా మన జిల్లాలో టూరిజం, బీచ్లు, టూరిస్ట్ స్పాట్లు, బీచ్కి వెళ్ళే రోడ్లు, బీచ్లో ఆనుకున్నటువంటి గ్రామాలు, ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఉపయోగం తగ్గిస్తూ రాను రాను దాన్ని సంపూర్ణంగా క్లోజ్ చేసి ప్రత్యామ్నాయమైనటువంటి వేరే పదార్థాల నుంచి చేసినటువంటి బ్యాగ్ని, అంటే చీరల నుంచి చేసే బ్యాగ్ కావచ్చు, బట్టల నుంచి దాన్ని వాడాల్సిన అవసరం ఎంతో ఉన్నది. సో ఇవన్నీ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. అందులో ఇంకొక అంశం ఏంటంటే, ఇంకో రెండు అంశాలు, స్వామిత్వ. స్వామిత్వ అనేది మీ అందరికీ తెలుసు, 202 రెవెన్యూ గ్రామంలో దీన్ని చేయటం జరిగింది. గ్రౌండ్ ట్రూతింగ్, వెక్టరైజేషన్ నోటీసులు ఇస్తూ, అంటే ఒక గ్రామస్లో ఉన్నటువంటి గ్రామ కంఠంలో ఉన్నటువంటి వివిధ ఏమి భవనాలు ఉన్నాయి దాన్ని చక్కగా అక్యురసీతో మనము చేస్తున్నటువంటి ఒక సర్వే. సో అలాగే స్వర్ణ పంచాయతీ, ఇందులో అంటే పన్ను కలెక్ట్ చేస్తూ ఉన్నాము. దాదాపు జిల్లాలో 1278.95 crores ఉంటే 238.17 crores మేము కలెక్ట్ చేశాము. ఇంకా బ్యాలెన్స్ 1040.78 crores ఉంది. అంటే మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇది ట్యాక్స్ కలెక్షన్ అనేది మనకు ఉంటుంది. దీనివలన ఏంటంటే మళ్ళా గ్రామాన్ని బాగా చేయడానికి మనకు ఉపయోగపడుతుంది. అంటే it is generation of own resources, own revenue generation. ఒక గ్రామంలో చాలా కోరికలు ఉంటాయి ప్రజలకి, ఇది పరిశుభ్రంగా పెట్టాలి, వీధి లైట్లు వెళ్ళడం లేదు, కుక్కలు పెరిగిపోయినాయి, ఇవన్నీ కూడా మనం పరిష్కారం చేయాలంటే గ్రామ స్థాయిలో కొన్ని ఫండ్స్ ఉండాలి, మండల స్థాయిలో ఫండ్స్ ఉండాలి. ఆ నేపథ్యంలో మనకు చట్టపరంగా ఉన్నటువంటివి ఎక్కువ కూడా కాకుండా తక్కువనే, అవి ఏం రేట్స్ ఫిక్స్ చేశారు ప్రభుత్వం వారు అంతే తీసుకుంటాము. అలాగే ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా ఒక ప్రొఫెషనల్ వేలో దీన్ని కలెక్ట్ చేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు విశేష గ్రామ సభల గురించి డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ గారు విస్తృతంగా మీ అందరికీ కూడా తెలియజేస్తారు.
వట్టిచెరుకూరు మండలం పుల్లడిగుంట గ్రామంలోని మలినేని లక్ష్మయ్య మహిళా ఇంజనీరింగ్ కళాశాల సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరం వెంకయ్యనాయుడు హాజరయ్యారు. నేటి తరం మొబైల్ ఫోన్ల వినియోగంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని, మొబైల్ ఫోన్లు జ్ఞానం, సమాచారం, సాంకేతిక అభివృద్ధికి ఉపయోగపడాలే కానీ మనిషి ఆలోచనలు, విలువలను దూరం చేసే స్థాయికి చేయకూడదని మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరం వెంకయ్యనాయుడు అన్నారు. వట్టిచెరుకూరు మండలం పుల్లడిగుంట గ్రామంలోని మలినేని లక్ష్మయ్య మహిళా ఇంజనీరింగ్ కళాశాల సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరం వెంకయ్యనాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ మొబైల్ మన చేతిలో ఉండాలి కానీ మన జీవితాన్ని అది నియంత్రించకూడదని స్పష్టంగా పేర్కొన్నారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, గురువులు సమాజంలో పెద్దల పట్ల గౌరవాన్ని తప్పనిసరిగా పాటించాలని, పెద్దల ఆశీర్వాదమే జీవితంలో స్థిరత్వానికి పునాది అని తెలిపారు. నేటి యువత సాంకేతికంగా ఎంత ముందున్నా సంస్కారం లేని పక్షంలో సమాజానికి దిశ లేకుండా పోతుందని హెచ్చరించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచానికి మార్గదర్శకమని, పండుగలు కేవలం ఉత్సవాలుగా కాకుండా తరతరాలకు విలువలను బదిలీ చేసే వారసత్వాలుగా భావించాలని తెలిపారు. సంక్రాంతి పండుగ వ్యవసాయం, ప్రకృతి, కుటుంబ బంధాల ప్రాముఖ్యతను గుర్తు చేస్తుందని అన్నారు. ఈ విలువలను విద్యార్థుల జీవితాల్లో నాటడమే నిజమైన విద్యగా ఆయన అభివర్ణించారు. ఇక ఇదే క్రమంలో మహిళా విద్యపై ప్రత్యేకంగా మాట్లాడిన వెంకయ్యనాయుడు, మహిళలు విద్య, సాంకేతికత, పరిశోధన, నాయకత్వ రంగాల్లో ముందుకు రావడం దేశ భవిష్యత్తుకు అత్యంత కీలకమని అన్నారు. మహిళలకు విద్య అందితే కుటుంబం, సమాజం, దేశం సమగ్రంగా అభివృద్ధి చెందుతాయని స్పష్టం చేశారు. కాగా కార్యక్రమంలో గౌరవ అతిథులుగా పాల్గొన్న మాజీ ఐఏఎస్ డాక్టర్ కె లక్ష్మీనారాయణరావు మాట్లాడుతూ నేటి విద్యార్థులు చదువుతో పాటు వ్యక్తిత్వ వికాసం, నైతిక విలువలు, సామాజిక బాధ్యతలను అలవర్చుకోవాలని సూచించారు. పెద్దల పట్ల గౌరవం, కుటుంబ విలువలు నిలబడినప్పుడే సమాజం సుస్థిరంగా ఉంటుందని వివరించారు.
ఏఐసిటిఈ కేంద్ర విద్యాశాఖ CEO Buddha Chandrasekhar మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డిజిటల్ టెక్నాలజీ వినియోగంలో విద్యార్థులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూచించారు. మాతృభాషలో సాంకేతిక విద్య, సంస్కృతి ఆధారిత ఆవిష్కరణలు భవిష్యత్తు భారతానికి బలమైన పునాదిగా నిలుస్తాయని అన్నారు. ఈ సందర్భంగా కళాశాల వ్యవస్థాపక ప్రధానాచార్యులు డాక్టర్ జెట్టి అప్పారావును పుల్లడిగుంటకు చెందిన సామాజిక సేవకులు ఉప్పుటూరి చిన్నరాములు గారును శ్రీ ముప్పవరం వెంకయ్యనాయుడు గారు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో కళాశాల చైర్మన్ మాట్లాడుతూ తమ కళాశాలలో విద్యార్థులు భారతీయ సంస్కృతి పట్ల ఎంతో ఆసక్తి చూపుతూనే సాంకేతిక విద్యలో కూడా రోజురోజుకి ముందుకు సాగుతున్నారని గర్వంగా పేర్కొన్నారు. సంస్కారం, సాంకేతికత రెండింటినీ సమానంగా విద్యార్థుల్లో నాటడమే కళాశాల ప్రధాన లక్ష్యమని అన్నారు. సంక్రాంతి సంబరాల్లో నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సాంప్రదాయ ఎడ్లబండి ప్రదర్శన గ్రామీణ భారత జీవన విధానాన్ని కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తూ వ్యవసాయం మన సంస్కృతిలో ఎంతో కీలకమో చాటి చెప్పింది. కొల్ల పండుగలు, భోగి మంటల కార్యక్రమం కుటుంబ ఐక్యత, ప్రకృతితో మన అనుబంధం, పండుగల వెనుకల ఉన్న ఆధ్యాత్మిక భావాలను స్పష్టంగా ప్రతిబింబించాయి. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో లేడీస్ హాస్టల్ మెస్ ను సోమవారం చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య ప్రారంభించినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు, కరస్పాండెంట్ శ్రీమతుల లక్ష్మణరావు ప్రకటనలో తెలిపారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో లేడీస్ హాస్టల్ మెస్ ను సోమవారం చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య ప్రారంభించినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణారావు, కరెస్పాండెంట్ శ్రీమతుల లక్ష్మణరావు ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య మాట్లాడుతూ జిల్లాలోని పేరుగాంచిన ఇంజనీరింగ్ కళాశాలలో సెయింట్ ఆన్స్ ఇంజనీరింగ్ కళాశాల ఒకటన్నారు. కళాశాల విద్యార్థులు అన్ని రంగాల్లో ప్రముఖ పాత్ర వహించడం అభినందనీయమని తెలిపారు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కళాశాల ఎంతగానో కృషి చేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. అనంతరం కళాశాల 2026 సంవత్సరపు క్యాలెండర్ను, డైరీని ఆయన ఆవిష్కరించారు. కార్యక్రమంలో కళాశాల principal doctor Jagadish Babu, vice chairman B Phaniraju, administration manager RV Ramanamurthy, director doctor C Subbarao తదితరులు పాల్గొన్నారు.
ఓహో, 25 ఇయర్స్ కాబట్టి మనం
ప్రతి ఇయర్ ఉంటుంది సార్. ఈ సంవత్సరం మాకు అవకాశం ఇచ్చారు, మీరు వచ్చారు కాబట్టి. పట్టుకోండి, తలా ఒకటి.
దీని తర్వాత అది ఇంకెవరున్నారు?
సార్, ఒకసారి చూపించండి.
సార్.
చీరాల పట్టణంలోని హరిప్రసాద్ నగర్ లో బీఆర్కే న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీలలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కాగా పోటీలను స్థానిక ఎమ్మెల్యే కొండయ్య ప్రారంభించారు. చీరాల పట్టణంలోని హరిప్రసాద్ నగర్ లో బీఆర్కే న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీలలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కాగా పోటీలను స్థానిక ఎమ్మెల్యే కొండయ్య ప్రారంభించారు. పోటీలలో మహిళలు సంక్రాంతి పండుగ ఉట్టిపడేలా రంగురంగుల హరివిల్లులు సుందరంగా తీర్చిదిద్దారు. దీంతో ఆ ప్రాంతమంతా సంక్రాంతి శోభ సంతరించుకుంది. అనంతరం ముగ్గుల పోటీలో ప్రతిభ చూపిన మొదటి ముగ్గురు మహిళలకు విలువైన బహుమతులను అందజేశారు. అంతేకాకుండా పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు ఓ చీరను ప్రోత్సాహక బహుమతిగా అందజేశారు.
అనే పండుగ హరిదాసు లేకపోతే అది కంప్లీట్ అవ్వదు. ఏమంటారు? వచ్చినట్టేనా?
రాపే రాదు, నిదానంగా నేర్చుకోవాలండి.
ఏమంటారు? మీరు లేకపోతే అసలు పండుగ లేదు.
చేసినందుకు, ఇంత కష్టపడ్డందుకు మీరందరూ ఇంతగా ఉన్నారు కదా. సో ఆమెకు సపోర్టెడ్ గా ఒక సాంగ్ పెట్టిస్తే మనకు.
డాన్స్ చేస్తారా ఎవరైనా? ఏ డాన్స్ చేస్తారా?
వీళ్ళు గొడవ చేస్తా నాకు క్లబ్బులు కానీ.
రెండు ముగ్గులు.
Bapatla జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఫిర్యాదుదారుల అర్జీలను జిల్లా ఎస్పీ స్వయంగా స్వీకరించి అర్జీదారులతో ముఖాముఖి మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఫిర్యాదుదారుల అర్జీలను చట్టపరిధిలోగా విచారించి నిర్ణీత గడువులోగా పరిష్కరిస్తామని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ అర్జీదారులకు భరోసా ఇచ్చారు. సోమవారం బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ అధ్యక్షతన నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ఫిర్యాదుదారుల అర్జీలను జిల్లా ఎస్పీ స్వయంగా స్వీకరించి అర్జీదారులతో ముఖాముఖి మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అర్జీదారుల కుటుంబ కలహాలు, సైబర్ మోసాలు, భర్త అత్తారింటి వేధింపులు, భూ వివాదాలు, ప్రేమ పేరుతో మోసం, నగదు లావాదేవీలకు సంబంధించిన మోసాలు తదితర పలు సమస్యలను ఫిర్యాదుదారులు స్వేచ్ఛగా విన్నవించుకున్నారు. అర్జీలను చట్టపరిధిలో విచారించి నిర్ణీత గడువులోగా పరిష్కరిస్తామని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ ఫిర్యాదుదారులకు భరోసా కల్పించారు. కార్యక్రమంలో మొత్తం 67 అర్జీలు స్వీకరించడం జరిగిందని తెలిపారు. కారంచేడులోని శివాలయం కట్టమల్లేశ్వర స్వామి దేవస్థానంలో చోరీ జరిగింది. సుమారు 10 లక్షల విలువ చేసే స్వామివారి బంగారపు చెవికమ్మలు, వెండి నాగాభరణం, వెండి కిరీటం వంటి విలువైన వస్తువులను గుర్తు తెలియని దుండగులు అపహరించుకుపోయారు. కారంచేడులోని శివాలయంలో కట్టమల్లేశ్వర స్వామి దేవస్థానంలో చోరీ జరిగింది. సుమారు 10 లక్షల విలువ చేసే స్వామివారి బంగారపు చెవికమ్మలు, వెండి నాగాభరణం, వెండి కిరీటం వంటి విలువైన వస్తువులను గుర్తు తెలియని దుండగులు అపహరించుకుపోయారు. ఆలయాన్ని ఎప్పట్లాగే పూజారి కారంచేడు భద్రయ్య ఆదివారం రాత్రి మూసివేసి ఇంటికి వెళ్లిపోయారు. తిరిగి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు గాను సోమవారం తెల్లవారుజామున ఆలయాన్ని తెరిచేందుకు పూజారి రాగా తాళం పగలగొట్టింది. గుడులకు వెళ్లి చూడగా స్వామివారి నగలు కనిపించకపోవడంతో చోరీ జరిగినట్లు గుర్తించారు. ఆలయ కమిటీ సభ్యులకు సమాచారం ఇవ్వగా కమిటీ సభ్యులు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఆలయం వద్దకు చేరుకుని ప్రాథమిక సమాచారాన్ని సేకరించే పనిలో నిమగ్నమయ్యారు. ఈ క్రమంలో ఆలయంలో పోలీసు క్లూస్ టీం వేలిముద్రలను సైతం సేకరించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.
గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగా భ్రమరాంబ సమేత కట్టమల్లేశ్వర స్వామి మరియు అయ్యప్ప స్వామి యొక్క సన్నిధిలో నేను అర్చక స్వామిని. ఈరోజు తెల్లవారుజామున 5:40 కల్లా నేను తలుపు తీయడానికి వచ్చేసరికి, శివాలయం తలుపు తీసేసరికి, శివాలయం తలుపు తీద్దామని చెప్పిన దగ్గరికి వచ్చేసరికి ఆ యొక్క గడిపెట్టున్నది. రాత్రి తాళం వేసి ఉంటే ఇప్పుడు గడిపెట్టుంది అయ్యిందా అని చెప్పని అనుమానం కలిగింది. కానీ ఏదైనా నిర్ధారణ చేసుకోవాలంటే గడి తీయాలి కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో గడి తీశాను. ఆ గడి తీసిన పరిస్థితిలో ఎదురుగా భక్తులందరికీ కనిపించేటువంటి స్వామివారి యొక్క వెండి నాగాభరణము, అలాగే అమ్మవారి యొక్క వెండి కిరీటము, అలాగే అమ్మవారి యొక్క చెవులు, ఈ మూడు తస్కరించినట్లుగా నిర్ధారణ జరిగింది. అంటే దొంగతనం జరిగినట్లుగా నిర్ధారణ జరిగింది. తర్వాత అమ్మవారి యొక్క మంగళసూత్రం కానీ, అలాగే అమ్మవారి యొక్క మెడలో ఉన్నటువంటి దండలు కానీ బాగానే ఉన్నాయి. ఈ మూడు పోయినాయి. సరే నేను చెప్పారు వాచ్మెన్ సంప్రదించగా వాచ్మెన్, స్వామి నేను వచ్చేసరికి ఈ విధంగా తలుపు తీసుంటే మీరు ముందులే వచ్చిన్నారేమో నాకన్నా ముందు అని చెప్పి నేను ఆయన తలుపు దగ్గరికి వేశాడట. జరిగిన విషయాన్ని ధృవీకరించడం కోసం ఈ యొక్క గ్రామ పెద్దలైనటువంటి అలాగే గుడికి ధర్మకర్తలైనటువంటి శారదమ్మ గారికి, అంటే సురేష్ బాబు గారి పిన్ని గారికి, అలాగే ఈ యొక్క ఆలయ పరిరక్షణ బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి జాగర్లమూడి చౌదరి గారికి, తాళ్ళూరి శ్రీనివాసరావు గారికి తెలియపరిచి ఉన్నాను. ఇది విన్నపం. అమ్మవారి ఆభరణాలు అలాగే స్వామివారి యొక్క ఆభరణాలు మొత్తం కలిపి 5 కేజీల విలువ కలిగినటువంటి వెండి ఆభరణాలు తస్కరణ దోపిడీకి గురయ్యాయి.
విలువ
ధన రూపంలో వచ్చేసరికి దాదాపు 10 లక్షల రూపాయలు విలువైనటువంటి ఆభరణాలు.
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వికసిత్ భారత్ జీ రామ్జీగా పేరు మార్పు చేసిన నేపథ్యంలో గ్రామ సభలు విస్తృతంగా చేపట్టాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. స్టేషన్లో ఎక్స్ప్రెస్ రైళ్లకు స్టాపింగ్ ఇవ్వండి. బాపట్ల ఎంపీ కృష్ణప్రసాద్ ను కలిసి వినతి పత్రం అందజేసిన Mahatma Gandhi cloth market development society ప్రతినిధులు. ప్రకృతి ప్రసాదించిన సంజీవని తేనె, అటువంటి తేనెను ఉపాధిగా మలుచుకొని ఆదాయం వైపు అడుగులు వేస్తున్న ఓ యువ రైతు తేనెటీగల పెంపకంపై నవ్య ప్రత్యేక కథనం. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.